అందరికీ నమస్తే అండి. నాకు తెలిసి వైసీపీలో ఈడంత కొండ గొర్రె ఇంకొకడు ఉన్నాడు. కొండ గొర్రె అని ఎందుకంటున్నానంటే వీడికి ఏనా బోచి తెలియదు, కానీ వీడి పైగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి. వీడేమని మాట్లాడుతున్నాడంటే గంటలో 430 కోట్లు పెరిగిన బాబు హెరిటేజ్ సంపద. ఒక గంటలో అంట 430 కోట్ల రూపాయలు హెరిటేజ్ సంస్థ సంపాదించేసింది. అది కూడా ఇప్పుడు ఈ ఎన్నికల టైంలో, అంటే రిజల్ట్ సమయంలో ఆ షేరు ధర అమాంతం పెరిగిపోయింది. ఆ 430 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లోకి వచ్చి పడిపోయినాయని చెప్పేసి నేను మాట్లాడుతున్నాడు. వీడు అధికార ప్రతినిధి. మరి ఏసీ పిచ్చి కొట్టలేను అసలు వీడికి. అసలు నాకు తెలిసి స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ఎన్ఎస్సి అంటే ఏంటి, బిఎస్సి అంటే ఏంటి, అసలు కంపెనీలు స్టాక్ మార్కెట్లో ఎలా లిస్ట్ అవుతాయి, సెబీ అంటే ఏంటి, అసలు ఏమాత్రం అవగాహన లేని శుద్ధ కొండ ఎర్రి పప్ప. నేను అలాగనే అంట. ఇప్పుడు ఒకసారి వినిపిస్తా చూడండి, మొత్తం అంతా వినిపించండి, కానీ ఆడు ఏదైతే మాట్లాడే అక్కడి నుంచి వినిపిస్తా.
ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి సంబంధించినటువంటి సంస్థ హెరిటేజ్ ఆస్తులు ఒక్క రోజులో కేవలం 24 గంటల్లో దగ్గర దగ్గర 438 కోట్ల రూపాయలు పెరిగాయట.
ఏమంటున్నాడు? ఒక్క రోజులో దాదాపు 430 కోట్ల రూపాయలు పెరిగిపోయినాయి. అది ఎలా సాధ్యం, ఓన్లీ పాలు పెరిగి అమ్ముతారు కదా అని మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి అది కూడా.
ప్రపంచంలో ఎక్కడైనా మనం చూసామా? ఒక సంస్థ, కూరగాయలు అమ్మే సంస్థ, పాలు అమ్మేటువంటి సంస్థ 24 గంటల్లో 438 కోట్ల రూపాయలు పెరగడం ఏంటిది? అది కేవలం
<laughs> నీ పిచ్చితనం, నీ కొండెరితనాన్ని నీ అంతటి నువ్వే నిరూపించుకుంటున్నావు. అంటే నేను నిరూపనాల. ఇగో ఒకసారి ఇక్కడ ఇదిగో నువ్వు చెప్పే కదా ఆ హెరిటేజ్ ఫుడ్స్ ఏదైతే ఉందో నువ్వు చెప్పే కదా, దాని షేర్ వాల్యూ ఈ రిజల్ట్ రాకముందు వరకు ఎంత ఉండేదంటే ఒకసారి ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మే 29, 2024న 407 రూపాయలు ఉండేది. అదేవిధంగా ఇగో జూన్ 3న 455 రూపాయలు ఉండేది. జూన్ 3వ తారీఖున ఎంత ఉండేది? 450. జూన్ 4 కానించి జూన్ 9 వరకు పెరిగిన ధర ఎంత అంటే స్టాక్ ధర 600, ఒక నిమిషం, హైయెస్ట్ అంటే ఎంత పెరిగింది? 695 రూపాయలు పెరిగిందండి. అవునా? 420 రూపాయల నుంచి 690 వరకు పెరిగింది. అది రిజల్ట్ టైంలో చాలామంది కొనుక్కోవచ్చు. నాకు తెలిసి అందులో వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా కొన్నారు, నేను కూడా కొనవచ్చు అందులో. ఇప్పుడు ఈ షేర్ నేను కొనాలనుకుంటే నా దగ్గర ఒక 10 లక్షలు పెట్టుకున్నా, 20 లక్షలు పెట్టుకున్నా, 1,00,000 రూపాయలు పెట్టుకున్నా ఎన్ని షేర్లు వస్తాయో మార్కెట్ ధరను బట్టి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు 489 దగ్గర నడుస్తుంది షేర్ వాల్యూ.
పోనీ 500 వేసుకోండి, 11 రూపాయలు మాటకెళ్ళగానే ఒక 500 వేసుకోండి. వాళ్ళు 1,00,000 రూపాయలు పెట్టి ఎన్ని షేర్లు వస్తే అన్ని షేర్లు నేను కూడా కొనుక్కోవచ్చు, అది నువ్వన్నా కొనుక్కోవచ్చు. ఒకవేళ షేర్ వాల్యూ ఇప్పుడు ఒక 489 రూపాయలు ఉంది కదా, సడన్గా 600కి వెళ్ళిపోయింది అనుకో, నాకు ప్రాఫిట్. నేను ఉంచుకుంటే ఉంచుకుంటాను, అమ్మేసుకుంటే అమ్మేసుకుంటాను, అది నా ఇష్టం అది, అవునా? ఎందుకంటే ఈ కంపెనీ మార్కెట్లో లిస్ట్ అయి ఉంది కాబట్టి ఆ వచ్చిన లాభం వస్తే గిత్తే నాకు రావాలి, నాకు వస్తే అంతే కదా. అది కూడా తెలియదు కొండ నా కొడుకులు వీళ్ళంతా కూడా అధికార ప్రతినిధులు. ఇంకొకటి షేర్ హోల్డర్స్, ఆ కంపెనీ రెవెన్యూ ఎంత, ఇయర్ ఆన్ ఇయర్ ఎంత సంపాదించిందో ఏంటో కూడా చూపిస్తాను చూడండి ఇక్కడ. ఇదిగో కంపెనీ రెవెన్యూ, ఇది ఇయర్ ఆన్ ఇయర్ 2020 వచ్చేసరికి 3,000 కోట్లు, 2021లో 2,481, 2022లో 2,693, 2023లో 3,253, 2024 వచ్చేసరికి 3,806. ప్రాఫిట్ వచ్చేసి ఇక్కడ చూపించేస్తుంది మనకి. ఇదంతా ఓపెన్, ఇదేం సీక్రెట్ కాదు. నువ్వు వెళ్ళి ఎన్ఎస్సి వెబ్సైట్లో చూసినా కానీ ఇవే డీటెయిల్స్ ఉంటాయి అక్కడ, అర్థమైందా? ఇక షేర్ హోల్డర్స్, ఇదిగో రిటైల్ అండ్ అదర్స్ వచ్చేసి 46% షేర్ హోల్డర్స్ అంటే నేను ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో మన ఇష్టం, నువ్వు కూడా పెట్టుబడి పెట్టుకోవచ్చు నీ దగ్గర ఏమైనా ఒప్పుకుంటే. ప్రమోటర్స్ వచ్చేసి 41% అండి, 41%. అలాగే ఫారెన్ ఇన్వెస్టర్లు, ఇంకా మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించింది మొత్తం అన్నీ కలుపుకుంటే ఇక ఇలా కనబడిపోద్ది నీకు షేర్ హోల్డర్స్ ఎవరెవరు ఎంత ఉన్నారు అనేది మనకి ఇక్కడ క్లియర్గా కనబడిపోద్ది, అవునా? ఏమని మాట్లాడాలి మిమ్మల్ని, ఏమని అసలు ఏమని తిట్టాలో కూడా నాకు అర్థం కావట్లా. మరి ఇంత శుద్ధరి పప్పలా, ఆ మాత్రం నాలెడ్జ్ లేదా మీకు? అంతంత మాత్రం చదువుకున్న మాకే ఆ మాత్రమైనా తెలిసింది, పూర్తిగా తెలుసుంటే ఇంకో రకంగా చెప్పేది నేమో. మాకున్న పరిజ్ఞానం మేరకు నేను చెప్తున్నా అది. ఈడు వచ్చేసి ఇక్కడ గంటలో పెరిగిపోయింది అంటాడు. ఈ ఈ ఈ అంటే జగన్మోహన్ రెడ్డి కొండేరిపప్పు అంటే జగన్మోహన్ రెడ్డి మించిన కొండేరిపప్పులో పనికి మాల ఎదవలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే తగలెడతారు. అసలు ఏమీ తెలియదండి, ఊరికే చంద్రబాబు నాయుడు గారి పైన బుర్ర చల్లేయాలంతే. మాట్లాడితే ధనిక సీఎం, జగన్మోహన్ రెడ్డిని అడుక్కుతింటున్నాడా? చంద్రబాబు నాయుడు గారు 2 ఎకరాల నుంచి ఏకంగా అన్ని వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించేశాడని చెప్పేసి మాట్లాడి ఈ మేధావులంతా కూడా జగన్మోహన్ రెడ్డికి అన్ని వేల కోట్ల రూపాయలు అసలు ఎక్కడి నుంచి వచ్చేసినాయా? ఈడీ జప్తు చేసిందే 43,000 కోట్ల రూపాయలు కదా. ఇక్కడ 900 కోట్ల రూపాయలకే గిలగిలు కొట్టేసుకుంటున్నారు, బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఈడీ జప్తు చేసింది ఎంత తెలుసా వాల్యూ? 43,000 కోట్ల రూపాయలు. 100 200 కాదు, 43,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చేసినాయి? ఏమంటే జగన్మోహన్ రెడ్డిని అడుక్కుతింటున్నాడా? జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఎంత? 2004లో జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఎంత? 2009కి వచ్చేటడికి అంటే వాళ్ళ నాన్నగారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించే రాష్ట్రాన్ని 5 ఏళ్ళు తిరగకుండానే advance pay tax, advance tax payer.
మనం అవన్నీ చెప్పేసి అప్పుడు చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ ఆస్తులు మీడియా ముఖంగా ప్రకటిస్తారు. ఇగో మా ఆస్తుల వివరాలు ఇవి ఇవి ఇవి, నా పేరు మీద ఇన్ని ఆస్తులు ఉన్నాయి, మా భార్య పేరు మీద ఇన్ని ఆస్తులు, నా కొడుకు పేరు మీద ఇన్ని ఆస్తులు, మా కోడల పేరు మీద ఇన్ని ఆస్తులు అని చెప్పేసి అని ఆయనే ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముఖంగా రాష్ట్ర ప్రజలందరికీ వివరిస్తారు. అవునా? జగన్మోహన్ రెడ్డి బతికెట్టుకొని ఏ రోజైనా సరే తన ఆస్తులు కానీ తన కుటుంబ ఆస్తులు కానీ ఏ రోజైనా సరే వచ్చి బహిరంగంగా చెప్పగలిగాడా? ఒరే అందరినీ ఎదవలు చేసే మాకంటారా, మీరు ఎదవలని చెప్పేసి అని మాకు తెలుసు, మీకు ఏనాబోచ్చు తెలియదు అని చెప్పి మాకు తెలుసు. కనీసం నిశానిగాలు మాకు తెలిసిన నాలెడ్జ్ కూడా మీ దగ్గర లేదంటే మీ అమ్మ మీరు రాష్ట్ర అధికార ప్రతినిధులుగా జనాన్ని ఏ విధంగా మాయ చేస్తున్నారో మాకు అర్థం కావట్లా. ఆ షేర్ వాల్యూ పెరిగినా తగ్గినా చంద్రబాబు నాయుడు గారికి వచ్చి వచ్చేది ఏమి ఉండదు. అర్థమైందా? ఒకవేళ నువ్వు కూడా కొనుక్కోవచ్చు, నువ్వు కొనుక్కొని నువ్వు ప్రాఫిట్ బుక్ చేసుకుని నువ్వు అమ్మేసుకున్నా సరే ఆ లాభం నీకు కూడా వస్తుంది. ఏమని మాట్లాడాలి ఇంకెళ్ళ గురించి, టైం బొక్క మాట్లాడుకోవడం శుద్ధ దండగా. ఆ షేర్ వాల్యూ పెరిగినా తగ్గినా చంద్రబాబు నాయుడు గారికి వచ్చి వచ్చేది ఏమి ఉండదు. అర్థమైందా? ఒకవేళ నువ్వు కూడా కొనుక్కోవచ్చు, నువ్వు కొనుక్కొని నువ్వు ప్రాఫిట్ బుక్ చేసుకుని నువ్వు అమ్మేసుకున్నా సరే ఆ లాభం నీకు కూడా వస్తుంది. ఏమని మాట్లాడాలి ఇంకెళ్ళ గురించి, టైం బొక్క మాట్లాడుకోవడం శుద్ధ దండగా.